एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Netaji Goud. Welcome to my channel one life. And ఈరోజు అందరం మేము కలిసి కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం, శామీర్పేట్. ఇక్కడ నుండి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, తెలంగాణ టూరిజం. అండ్ ఈరోజు మేము పబ్లిక్ ఏమంతా ఉండలేమనుకొని వచ్చేసినాం, కానీ చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. అన్ని వెహికల్స్కి అయితే పూజ చేపిస్తారు, చాలా వెహికల్స్ వచ్చినాయి ఇక్కడికి. అండ్ నేను రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎన్నోసార్లు ఇక్కడికి వెళ్ళి డ్రాప్ వెళ్ళిపో వెళ్తా వస్తా, కానీ నేను దర్శనం చేసుకోవడం అయితే ఫస్ట్ టైము. వెహికల్స్ వెహికల్స్ అయితే చాలా వచ్చినాయి దర్శనానికి అండ్ పూజ చేయించుకోనికి అయితే. సో మేమైతే ముందుగా అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతాం. మేము రెండు ఆటోలు అయితే వచ్చినాం, ఛార్జింగ్ ఆటోలు అయితే రెండు తీసుకొని వచ్చినాం. చలో మనం ఫస్ట్ అయితే దర్శనం అయితే చేసుకుందాం వెళ్ళి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, మేము దోస్తులం అందరం అయితే కలిసి వచ్చేసాం. అందరం క్యాబ్ డ్రైవర్స్, ఆటో డ్రైవర్స్ అందరం కలిసి అయితే వచ్చినాం. అందరం కలిసిమెట్టుగా ఉంటాం అన్నమాట. ఇక బుకింగ్స్ అయితే <clears throat> bookings కోసం అయితే వెయిట్ చేసినాము, ఇక పర్లేదు. ఎటు వెళ్దామని ప్లానింగ్ అయితే చేసినాం. ఇక లాస్ట్కి అయితే కట్టమైసమ్మని దర్శనం చేసుకుందామని వచ్చినాం. కట్టమైసమ్మని అయితే దర్శనం చేసుకున్నాం, మన శామీర్పేట కట్టమైసమ్మ తల్లి. అండ్ ఇక కట్టమైసమ్మ తల్లి అయిపోయినాక, దర్శనం అయిపోయినాక తెలుసు కదా కథ ఎట్లుంటుంది అనేది. ఇక మేకను కూడా పీక కోయాల్సిందే అనమాట. ఇక మేము రెండు కిలోలు అయితే చికెన్ అయితే తీసుకొని ఇక్కడ వీళ్ళే వండిస్తారు అనమాట. మనకి గిన్నెలు తెచ్చుకునే అవసరం లేదు, వీళ్ళ దగ్గరనే ఎంత సామాను వంట సామాను ఉంటుంది. కిలోకి ఇంత అమౌంట్ అని తీసుకొని వీళ్ళే వండిస్తారు. ఇక అట్లానే మేము మాట్లాడుకున్నాం వీళ్ళ దగ్గర. మాట్లాడేసుకొని చికెన్ తీసుకోవడానికి అయితే వెళ్ళినాం పక్క షాప్కి. అక్కడ వెళ్ళి ఒక రెండు కిలోలు చికెన్ అయితే తీసుకున్నాం. ఫ్రెష్గా మా ముందే కోళ్ళు అయితే కోసిరు, మంచిగా కొట్టించ కొట్టించుకొని చూడండి, కొడుతుంటేనే మనకి నోరు అయితే ఊరిపోతుంటుంది. చిన్న చిన్న కర్రీకి అయితే పీసెస్ అయితే కొట్టమని చెప్పినాం. ఇంకా చిన్న చిన్నగానే కొడుతున్నా. ఇక మొత్తానికైతే కొట్టడం అయితే కంప్లీట్ అయింది. మన వాళ్ళు అయితే చూడండి, చికెన్ కొడుతుంటే వీడియో తీస్తారని నవ్వుతారు.
మన బాధ వాళ్ళకేం తెలుసు, మన యూట్యూబ్ బాధ. మనకు కావాలి కంటెంట్ అని మనం వీడియో తీస్తాం. మొత్తానికైతే చికెన్ కొట్టేదైతే అయిపోయింది. ఇక మనోడైతే పట్టుకొని ఆంటీకి ఇవన్నీకి వండనీకైతే ఇవన్నీకైతే పోతుండు. మనోడు ఒకటే సిగ్గుపడుతుండు వీడియో తీస్తుంటే. ఇక ఆంటీకి అయితే ఇచ్చేసినాము. ఆంటీ ఉండి వన్ అవర్ అయితే పడుతుంది అనేది వండనీకే. రైస్ రెండు రైస్ అయితే టూ కేజీస్ చెప్పినాం, చికెన్ టూ కేజీస్. ఇక వాళ్ళు కేజీ లెక్క తీసుకుంటారు, కేజీకి ఇంత అమౌంట్ అని. ఇక గంట పడుతుంది అనేది సరే అని చెప్పినాం. ఇక ఆలోపు ఇక ఒక చిన్న ఒక కట్ట మొత్తం ఒక రౌండ్ వేసేద్దామని మంచి వ్యూ అయితే తీసుకొచ్చినాం మేము ముందుకి. చూడండి చాలా సూపర్గా ఉంది వ్యూ అయితే ఇక్కడికి వెళ్ళి. వన్ అవర్ అయిపోయింది, కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, వండేసిర్రు కర్రీ రైస్ అయితే. ఇక కర్రీని చూస్తే నోరు ఊరిపోతుంది. కర్రీ అయితే చూడడానికి సూపర్ ఉంది. ఇక తినేసి అయితే చెప్దాం ఎట్లుంది అనేది. ఇక తీసుకెళ్ళి అయితే ఆటోలో అయితే పెట్టుకున్నాం మేము. ఇక పక్కనున్న ఫ్లవర్ కింద పోయి అక్కడ కూర్చొని తినాలన్నమాట. అక్కడ అనేది ప్లేస్ మంచిగా ఉంటుంది. ఈ ఆటో అనేది ఛార్జింగ్ ఆటో అనేది తీసుకొచ్చినాం. ఇది ఇంకొకటి ఉంది ఆటో. ఇక కింద అయితే పెట్టేసి తీసుకొని ఫ్లవర్ కిందకి వెళ్ళి అయితే తినేసేయాల. చూడండి కర్రీ చూస్తేనే నోరు ఊరిపోతుంది అట్లా. కర్రీ అయితే ఆటోలో పెట్టేసుకున్నాం, కర్రీ రైస్. ఇక ఫ్లైఓవర్ కిందకి అయితే బయలుదేరినాం. మొత్తం మేము టోటల్ ఎయిట్ మెంబర్స్ వచ్చినాము. ఒక ఆటోలో ఫోర్ మెంబర్స్, ఒక ఆటోలో ఫోర్ మెంబర్స్ అయితే వచ్చినాం, టోటల్ ఎయిట్ మెంబర్స్. ఇక పక్కనే ఫ్లైఓవర్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లైఓవర్ కిందకి వెళ్ళేసి ఇక మంచిగా ఒక ప్లేస్ చూసుకొని అక్కడ వెళ్ళి తినేసేయాల. గుడి డౌన్లో ఉంటుంది, గుడి డౌన్లో అనమాట టోటల్. ఇట్లా డౌన్ కిందికి వెళ్ళేసి పోవాలి ఫ్లైఓవర్ కిందికి. మొత్తానికి అయితే ఫ్లైఓవర్ కిందకి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని అయితే వెళ్ళేసి తినేసేయాలన్నమాట. ఇక్కడ చాలామంది అయితే వచ్చేసారు కార్లలో, మంచిగా ధూమ్ధామ్ పార్టీ అయితే చేసుకుంటారు ఇక్కడ. ఇక భగవానాలు అయితే పట్టుకోరు, కూర గిన్నె రైస్ గిన్నె తీసుకోరు. చలో పదండి పోదాం పదండి వెళ్ళేసి ఇక మంచి ప్లేస్లో పెట్టుకొని తినేసి మళ్ళీ రిటర్న్ కావాలా.
ఇక చిన్న చిన్న పోతుంటే చిన్న చిన్న కాలువలు అయితే అడ్డొచ్చినాయి. చాలా కష్టపడి అయితే దాటేసినాం వాటిని. ఇక పుసుకున్న జారి కింద పడినామంటే అంతే కథ. రెండు కిలోల చికెన్, రెండు కిలోల రైస్ గోవిందా. ఇక మెల్లగా అయితే దాటు వేసుకుంటే అయితే అక్కడ ముందర ఒక బండరాయి ఉంది. మన వాళ్ళు ఆల్రెడీ ముందెళ్ళి చూసిర్రు అనమాట. అక్కడ ఉన్నారు ఇద్దరు. ఇక వాళ్ళు చూసిర్రు అనమాట అక్కడ వెళ్ళి ప్లేస్ మంచిగా ఉందని. అక్కడ ఉన్న బండరాయి మీద అయితే వెళ్ళి కూర్చొని తినేసినాం. ఇక అందరూ ఎంతో ఆకలితో అయితే వెయిట్ చేసిర్రు. ఇక మొత్తానికైతే మొత్తం రెడీ అయిపోయింది చికెన్ రైస్ అయితే. ఇక వడ్డించే చలో ఇక స్టార్ట్ చేసినాం, తినడైతే స్టార్ట్ చేసినాం. ఇక టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్. కర్రీ రైస్ అయితే సూపర్గా చేసిర్రు. మంచిగా మనస్ఫూర్తిగా అయితే తినేసినాం అందరము. ఇక మా బొమ్మరిది అయితే మా మామిడికాయ చట్నీ అనమాట. జర వ్రతంలో ఉన్నాడు, దేవుని వ్రతంలో ఉన్నాడు కాబట్టి జర మామిడికాయ చట్నీతోనైతే కంప్లీట్ చేసుకుండు. ఇక తినేదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక చలో ఇక మళ్ళీ ఇక రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం. ఇక మళ్ళీ ఇలాంటి వీడియోస్ అయితే ఎన్నో వస్తుంటాయి, ఇట్లా బయటకు వచ్చిన వీడియోస్. మళ్ళీ కలుద్దాం. Okay, bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను
ఎవరికి?
వాళ్ళకి.
Audio Jungle.